Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం పాలిటీలోని ప్రాథమిక విధులు అనే టాపిక్ సంబంధించి ఈ యొక్క ప్రాథమిక విధులను ఈజీగా ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలనేది ఒక ట్రిక్ ద్వారా ఈ వీడియోలో నేర్చుకుందాం. సో మనలో చాలామంది ఈ యొక్క ప్రాథమిక విధులను చదువుతూ ఉంటారు, మర్చిపోతూ ఉంటారు. అయితే మనకు ఈ యొక్క ప్రాథమిక విధులను గుర్తించడం అనేది ఈజీనే, కాకపోతే సో ఏ నుంచి కే వరకు ఎందులో ఏం విధి ఉన్నదనేది గుర్తుపట్టడం అనేది కొంచెం కష్టం. సో మనకు సడన్గా పలానా ఎఫ్ అనే విధి ఏంటిది అని అడగడానికి మనకు ఎగ్జామ్లో, సో అలాంటప్పుడు సో ఆన్సర్ తప్పు చేసే ఛాన్స్ ఉంటుంది. సో అలాంటప్పుడు అట్లాంటి తప్పులు చేయకుండా సో ఎలా గుర్తుపట్టాలనేది మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. సో కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. సో మీరు ఈ వీడియో చూసిన తర్వాత సో మీరు మళ్ళీ ప్రాథమిక విధులను చదివే అవసరం అనేది ఉండదు. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒకసారి చూసుకొని వెళ్ళిపోతే సరిపోతుంది, ఓకేనా. సో కాబట్టి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి ఎండ్ వరకు ఖచ్చితంగా చూడండి. సో ట్రిక్ చూసే ముందు ఫస్ట్ ప్రాథమిక విధులకు సంబంధించి కొన్ని బేసిక్ పాయింట్స్ చూద్దాం, ఓకేనా. సో కొన్ని బేసిక్ పాయింట్స్ చూసినట్టయితే సో మనకు ఈ యొక్క ప్రాథమిక విధులకు సంబంధించి మొత్తం ఓవరాల్గా నేర్చుకున్నట్టు అయిపోతుంది, ఓకేనా. సో కాబట్టి వీటికి సంబంధించిన బేసిక్స్ అనేది చూసిన తర్వాత సో ఈ యొక్క ట్రిక్ సంబంధించి మనం చూద్దాం, ఓకేనా. సో ఏం లేదు, ఒక 2 minutes ఈ యొక్క బేసిక్ పాయింట్స్ అనేది చూద్దాం, ఓకేనా. సో ఇక్కడ చూడండి. సో ఫస్ట్ మనకు ఈ యొక్క ప్రాథమిక విధులకు సంబంధించి రాజ్యాంగంలో ఎన్నో భాగంలో వివరించడం జరిగిందంటే 4A, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. 4A అనే భాగంలో మనకు 51 క్లాస్ 1 అనే భాగంలో ఈ యొక్క ప్రాథమిక విధులకు సంబంధించి మనకు వివరించడం జరిగింది రాజ్యాంగంలో. అయితే ఇందులో మనకు ఫస్ట్ ఈ యొక్క ప్రాథమిక విధులను మనకు సిఫార్సు చేసిన కమిటీ ఏంటి అంటే సూచించిన కమిటీ ఏంటంటే మనకు స్వరణ్ సింగ్ కమిటీ, ఓకేనా. స్వరణ్ సింగ్ కమిటీ గుర్తుపెట్టుకోండి. సో స్వరణ్ సింగ్ కమిటీ. సో ఈ యొక్క స్వరణ్ సింగ్ కమిటీ సూచన మేరకు మనకు 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 1976లో ఈ యొక్క ప్రాథమిక విధులను రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. అయితే ఈ విధులకు సంబంధించిన బిల్లులను పార్లమెంట్లో ప్రవేశపెట్టిన వ్యక్తి ఎవరంటే మనకు హెచ్ఆర్ గోఖలే. హెచ్ఆర్ గోఖలే గుర్తుపెట్టుకోండి. సో హెచ్ఆర్ గోఖలే ఈ యొక్క ప్రాథమిక విధులకు సంబంధించి పార్లమెంట్లో బిల్లును ప్రవేశపెట్టాలని చెప్పిన వ్యక్తి. అయితే మనకు ఈ యొక్క ప్రాథమిక విధులను ఏ దేశ రాజ్యాంగం నుంచి గ్రహించడం, సో ఇది కూడా ఇంపార్టెంట్. సో రష్యా దేశ రాజ్యాంగం నుండి ఈ యొక్క ప్రాథమిక విధులను మనం గ్రహించడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. అయితే మనకు ఈ యొక్క ప్రాథమిక విధులను అప్పుడు రాజ్యాంగంలో చేర్చిన సమయంలో ప్రధానమంత్రి కూడా ఎవరు, సో ప్రధానమంత్రి ఎవరు, ఇది కూడా ఇంపార్టెంట్ పాయింట్. సో ప్రధానమంత్రి ఎవరంటే అప్పుడు మనకు ఇందిరాగాంధీ, ఓకేనా. సో ప్రాథమిక విధులను రాజ్యాంగంలో ప్రవేశపెట్టినప్పుడు ప్రధానమంత్రి ఎవరంటే మనం ఇందిరాగాంధీ అని చెప్పాల్సి ఉంటుంది. ఈ యొక్క ప్రాథమిక విధులకు న్యాయ సంరక్షణ అనేది లేదు, న్యాయ సంరక్షణ అనేది లేదని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకు ఎప్పుడు అమల్లోకి వచ్చాయి ఈ యొక్క ప్రాథమిక విధులు అనేది మనకు ఎప్పుడు అమల్లోకి వచ్చాయి అంటే 1977 గుర్తుపెట్టుకోండి. 1977 జనవరి 3న ఈ యొక్క ప్రాథమిక విధులు అమల్లోకి రావడం జరిగింది. సో ఈ యొక్క జనవరి 3ను మనం ఏమని జరుపుకుంటామంటే ప్రాథమిక విధుల దినోత్సవంగా ఈ యొక్క జనవరి 3ను జరుపుకోవడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో ఇవన్నీ కూడా బేసిక్ పాయింట్స్, ఓకేనా. సో బేసిక్ పాయింట్స్, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. సో మనకు ఫస్ట్ ఏంటిది, ఈ యొక్క ప్రాథమిక విధులు ఎన్నో భాగంలో ఉన్నాయి, నాలుగో భాగంలో, 4A అనే భాగంలో మనకు 51 క్లాస్ 1 ప్రకారం ఈ యొక్క మనకు ఈ యొక్క ప్రాథమిక విధులను వివరించడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ప్రాథమిక విధులను సిఫార్సు చేసిన కమిటీ ఏంటంటే మనకు స్వరణ్ సింగ్ కమిటీ. ఎన్నో రాజ్యాంగ సవరణ ద్వారా అంటే 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 1976లో ఈ యొక్క కమిటీ సిఫార్సుల మేరకు మనకు ప్రాథమిక విధులను రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. అయితే మనకు ఈ యొక్క ప్రాథమిక విధులకు సంబంధించి బిల్లులను పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని చెప్పిన వ్యక్తి ఎవరంటే హెచ్ఆర్ గోఖలే. సో గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఈ యొక్క ప్రాథమిక విధులను రాజ్యాంగంలో చేర్చినప్పటి అప్పటి ప్రధానమంత్రి ఎవరంటే మనకు ఇందిరాగాంధీగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క ప్రాథమిక విధులకు న్యాయ సంరక్షణ అనేది లేదు. సో అదేవిధంగా మనం ఈ యొక్క ప్రాథమిక విధులను ఏ దేశ రాజ్యాంగం నుండి గ్రహించడం జరిగిందంటే రష్యా దేశ రాజ్యాంగం నుండి మనకు ఈ యొక్క ప్రాథమిక విధులను మనం గ్రహించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క ప్రాథమిక విధులు అనేవి ఎప్పుడు అమల్లోకి వచ్చినాయంటే 1977 జనవరి 3గా గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క జనవరి 3 మనం ఏమైనా జరుపుకుంటాం? సో ప్రాథమిక విధుల దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు ట్రిక్ నేర్చుకుందాం. సో వీటిని ఎలా గుర్తుపెట్టుకోవాలి, సో ఏ విధిలో ఏముందనేది ఎలా గుర్తుపెట్టుకోవాలనేది మనం ఇక్కడ చూద్దాం. ఓకేనా. సో అయితే ఈ యొక్క ట్రిక్ నేర్చుకున్న ముందు ఒక పాయింట్ మర్చిపోయాను ఇక్కడ. సో మనకు మొత్తంగా ఎన్ని ప్రాథమిక విధులు? 11. అయితే ఇందులో మనకు ఫస్ట్ ఎన్ని ఉండేటివి అంటే 10 ఉండేటివి. సో ఫస్ట్ 10 ప్రాథమిక విధులు ఉండేటివి. అయితే మనకు 11వ ప్రాథమిక విధి అయిన 6 నుంచి 14 సంవత్సరాల బాలబాలికలకు సో వాళ్ళని చదివించడం అనేది తల్లిదండ్రుల బాధ్యత అనేది మనకు 11వ విధి. సో దీన్ని ఎప్పుడు చేర్చడం జరిగిందంటే 2002లో. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. 2002లో మనకు 86వ రాజ్యాంగ సవరణ ద్వారా మనకు ఈ యొక్క విధిని 11వ విధిని రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. ఓకేనా. సో మరి ఈ యొక్క 11వ విధి అనేది ఎప్పుడు అమల్లోకి వచ్చిందంటే డిసెంబర్లో, గుర్తుపెట్టుకోండి. ఓకేనా, 2002 డిసెంబర్లో 11వ ప్రాథమిక విధి అనేది మనకు అమల్లోకి రావడం జరిగింది. సో ఇప్పుడు వీటికి సంబంధించి ఎలా గుర్తుపెట్టుకోవాలనేది ఇక్కడ చూద్దాం. సో ఇక్కడ చూడండి. సో మనకు మొత్తంగా 11 ప్రాథమిక విధులు. సో మనకు ప్రాథమిక విధుల్లోని మొదటి ప్రాథమిక విధి అయినటువంటి ఏ అనేది ఏం తెలియజేస్తుంది? సో ఇక్కడ ఏ ఫర్ అంతిమని గుర్తుపెట్టుకోండి. ఏం లేదు, ఈజీగా ఏ ఫర్ అంతిమని గుర్తుపెట్టుకోండి. సో ఎందుకంటే సో మనకు అంతిమ అంటే ఏంటి? గీతం. సో జాతీయ గీతాన్ని, జాతీయ చిహ్నాలను ప్రతి పౌరుడు గౌరవించాలి. అంటే రాజ్యాంగానికి బద్దుడై ఉంటూ జాతీయ గీతాన్ని, జాతీయ చిహ్నాన్ని సో ప్రతి పౌరుడు కూడా గౌరవించాలని గుర్తుకు రావాలి. ఏ ఫర్ అంతిమని గుర్తుపెట్టుకుంటే మీకు ఈజీగా ఎగ్జామ్లో గుర్తొస్తుంది అంతే. ఓకేనా. సో ఇది మనకు. So next B. So next second విధి ఏంటిది? బి. సో బి అనగానే మనకి ఏం గుర్తుకు రావాలి? బి ఫర్ బాపూజీ అని గుర్తుకు రావాలి. ఓకేనా. So next B, B for Bapuji అని గుర్తుకు రావాలి. ఎందుకంటే మనకు స్వాతంత్రోద్యమ లక్ష్య సాధన కృషి చేసిన వాళ్ళు మొదటిగా మనకు గుర్తొచ్చేది ఎవరు? గాంధీజీ. సో గాంధీజీ ఏమని పిలుస్తాం మనం? బాపూజీ అని పిలుస్తాం. సో కాబట్టి మనకు ఇక్కడ స్వాతంత్రోద్యమ లక్ష్య సాధన కృషి చేయాలనేది మనకు ఎన్నో విధి అంటే బి. ఓకేనా, B. So 51 class 1 B అనేది ఇక్కడ మనకు గుర్తుకు రావాలి. ఓకేనా. సో మనకి ఇక్కడ ఈజీగా గుర్తుంటుంది, బి ఫర్ బాపూజీ అని గుర్తుపెట్టుకోండి. So next C. So next C అనేది దేన్ని తెలియజేస్తుంది? సి ఫర్ సెంటర్ అని గుర్తుపెట్టుకోండి. సెంటర్. సో సెంటర్ అంటే ఏమంటాం మన కేంద్రం. సో కేంద్రం యొక్క పని ఏంటిది అంటే దేశాన్ని రక్షించడం, దేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడడం. సో కాబట్టి ఇక్కడ ఏముంది మనకు? దేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను పరిరక్షించాలని ఉంది. సో కాబట్టి సి ఫర్ సెంటర్ అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా, ఈజీగా గుర్తుంటుంది. So next D.
డి అనగానే మనకి ఏం గుర్తుకు రావాలంటే డేరింగ్. ఓకేనా, డేరింగ్ అని గుర్తుపెట్టుకోండి. సో ఎందుకంటే అంటే మనకు డేరింగ్ అంటే ఏంటి? ధైర్యం. సో అంటే మనకు జాతీయ సేవలో కంకణబద్దులై ఉండి అవసరమైతే ప్రాణత్యాగం చేయాలి. అంటే ప్రాణత్యాగం కూడా రెడీగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. అంటే ప్రాణాలు ఇవ్వడానికైనా కూడా దేశం కోసం వెనుకాడకూడదు, అంటే ధైర్యంగా ఉండాలి. సో డి ఫర్ డేరింగ్. ఓకేనా, సో ఇది మనకు ఈ యొక్క డి అనే విధిని సూచిస్తుంది. ఓకేనా, నెక్స్ట్ ఈ. సో ఈ అనేది దేన్ని తెలియజేస్తుంది? ఈ ఫర్ ఈక్వాలిటీ అని గుర్తుపెట్టుకోండి. E for equality. So equality ఎందుకంటే సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఏముంది? ప్రజలందరి మధ్య సోదరిభావాన్ని పెంపొందించాలి, మహిళల పట్ల మర్యాదగా ప్రవర్తించాలని ఉంది. అంటే మనకు ప్రతి ఒక్కరి పట్ల సమానత్వంతో, అంటే ఎవరిని తక్కువ చేసి చూడకుండా మహిళల పట్ల గౌరవంగా ఉండాలి, అందరి పట్ల సోదర సోదరి భావాన్ని మనం పెంపొందించుకోవాలి. సో అంటే ఈక్వల్గా ఉండాలి. సో ఈ ఫర్ ఈక్వాలిటీ అని గుర్తుపెట్టుకోండి, మనకు ఈజీగా గుర్తుంటుంది. Next F. So మనకు అడుగుతాడు ఎగ్జామ్లో. సో అంటే ప్రాథమిక విధి అనేటువంటి ఈ అనేది దేన్ని తెలియజేస్తుంది అంటే మనకు ఈక్వాలిటీని తెలియజేస్తుంది. అంటే ప్రజలందరి మధ్య సోదరి భావాన్ని పెంపొందించాలి, మహిళల పట్ల మర్యాదగా ప్రవర్తించాలి. సో ఈ యొక్క విధి అనేది మనకు దేన్ని తెలియజేస్తుంది అంటే ఈ అనేది తెలియజేస్తుంది. ఓకేనా. So next F. So F అనగానే మనకి ఏం గుర్తుకు రావాలంటే ఎఫ్ ఫర్ ఫ్యాషన్ అని గుర్తుకు రావాలి. ఫ్యాషన్, ఎఫ్ ఫర్ ఫ్యాషన్. ఓకేనా. సో ఫ్యాషన్ అంటే మనకు సంస్కృతి, అంటే ఉమ్మడి చరిత్ర సంస్కృతిని పరిరక్షించాలి. సో మనకు ఎఫ్ అనగానే ఉమ్మడి చరిత్ర సంస్కృతిని పరిరక్షించాలని గుర్తుకురావాలి. So next G. So G అనగానే మనకి ఏం గుర్తుకురావాలంటే జీ ఫర్ గ్రీన్ అని గుర్తుపెట్టుకోండి. G for green. So green లేదా జాగ్రఫీ అని గుర్తుపెట్టుకున్నా పర్లేదు. అంటే జాగ్రఫీలో ఏముంటుంది మనకు ఇదే కదా, అంటే భూగోళంకి సంబంధించి. సో ఇట్లుంటుంది కదా, పర్యావరణం భూగోళం సంబంధించి ఉంటుంది కదా. సో కాబట్టి అట్లా జాగ్రఫీ అని గుర్తుపెట్టుకున్నా పర్లేదు, లేకపోతే గ్రీన్ అని గుర్తుపెట్టుకున్నా పర్లేదు. సో గ్రీన్ అంటే ఏంటి? పర్యావరణ పరిరక్షణ. ఓకేనా. సో పర్యావరణ పరిరక్షణ పాటుపడాలి, పర్యావరణ పరిరక్షణకు పాటుపడాలి, ప్రాణకోటి పట్ల దయ చూపాలనేది ఇక్కడ మనకు జీ యొక్క విధిగా చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ హెచ్ ఏం తెలియజేస్తుందంటే అంటే మనకు హెచ్ ఫర్ హ్యూమనిజం అని గుర్తుపెట్టుకోండి. H for humanism. So ఎందుకంటే హ్యూమనిజం అంటే ఏంటి? మానవతావాదం. సో అంటే మానవతా దృక్పథంతో ఉండి శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించుకోవాలి, అదేవిధంగా మూఢనమ్మకాలను నిర్మూలించాలి. ఓకేనా. శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించుకొని మూఢనమ్మకాలను నిర్మూలించుకోవాలని మనకి యొక్క హెచ్ అనేది తెలుపుతుంది. హెచ్ ఫర్ హ్యూమనిజం అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా. So next I. So I అనగానే మనకి ఏం గుర్తుకు రావాలంటే ఇన్కమ్. ఓకేనా. I for income. So income అంటే ఏంటి? ఆదాయం, అంటే ఆస్తి. సో ఆస్తిని సంరక్షించుట, హింసను విడనాడాలి. అంటే మనకు అక్కడ ఆస్తి అని కనబడ్డదంటే మనం ఐగా గుర్తించాలి. ఓకేనా. So I for income. So ప్రభుత్వ ఆస్తిని సంరక్షించాలి, హింసను విడనాడాలి. ఓకేనా. So next J. So మనం నెక్స్ట్ జే అనేది దేన్ని తెలియజేస్తుందంటే సో జే ఫర్ 10 అని గుర్తుపెట్టుకోండి. 10. సో జే అంటే మనకు 10 కదా, అంటే మనకు కోడింగ్ డీకోడింగ్లో ఉంటుంది కదా జే అంటే 10 అని. సో అంటే మనకు ఇప్పటివరకు గ్రూప్ 2 అనేది ఎగ్జామ్ ఇంకా జరగలేదు. సో 2 years నుండి వెయిట్ చేస్తున్నాం. సో ఇప్పటివరకు ఏమనుకున్నాం, జాబ్ వస్తే సరిపోతుంది అనుకున్నాం. సో కాకపోతే ఇప్పుడు కాంపిటీషన్ పెరిగింది కాబట్టి మనం టాప్ ర్యాంకులో ఉండడానికి ట్రై చేయాలి, అంటే టాప్ 10లో ఉండడానికి ట్రై చేయాలి. సో కాబట్టి ఇక్కడ మనకు అత్యున్నత స్థాయిలో ఉండడానికి ట్రై చేయాలి, అత్యున్నత స్థాయిని అధిరోహించాలి.
వ్యక్తిగతంగా సమిష్టిగా తమ తమ రంగాల్లో కృషి చేసి అత్యున్నత స్థాయిని అధిరోహించాలనేది ఇక్కడ గుర్తుపెట్టుకోండి. జే ఫర్ 10 అనేది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. So next K. So next last K. So K అంటే ఏంటిదంటే మనకు నాలెడ్జ్ అని గుర్తుపెట్టుకోండి. K for knowledge, K for knowledge అని గుర్తుపెట్టుకోండి. సో నాలెడ్జ్ అంటే మనకు నాలెడ్జ్ అనేది ఎట్లా వస్తుంది? చదివితే వస్తుంది. అంటే సో ఇక్కడ చూడండి ఏముంది ఇది. సో 6 సంవత్సరాల నుండి 14 సంవత్సరాల లోపు బాలబాలికల్లో చదివించడం తల్లిదండ్రుల బాధ్యత అని ఉంది. అంటే మనకు చదవడం అంటే నాలెడ్జ్. సో చదివితే నాలెడ్జ్ వస్తుంది కాబట్టి మనకు 6 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల లోపు బాలబాలికలను చదివించడం అనేది తల్లిదండ్రుల బాధ్యత. సో మనకి ఈ యొక్క చదవడం అని మనకు అందులో కనిపిస్తే మనం ఏం పెట్టాలి? సో అది కే అనేది మనకు గుర్తుకు రావాలి, ఓకేనా. సో ఈ యొక్క విధిని ఎప్పుడు చేర్చడం జరిగింది? సో మనం చెప్పుకున్నాం 2002. సో ఫస్ట్ మనకు ఎన్ని విధులు ఉండే? 10 ఉండే. సో 11వ విధిని ఎప్పుడు చేర్చారు? 2002 డిసెంబర్ 12న ఈ యొక్క విధిని 11వ విధి అయినటువంటి కేని చేర్చడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. సో మనకు ఇది యొక్క ప్రాథమిక విధులకు సంబంధించిన ట్రిక్. సో ఒకసారి మళ్ళీ ఒకసారి మనం ఇక్కడ చూసినట్లయితే సో ఏ అంటే ఏంటి? అంతిమ్. సో ఏ ఫర్ అంతిమ్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బి ఫర్ బాపూజీ అని గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత సి ఫర్ సెంటర్ అని గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత D for daring అని గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఈ ఫర్ ఈక్వాలిటీ అని గుర్తుపెట్టుకోండి. ఎఫ్ ఫర్ ఫ్యాషన్ అని గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత జీ ఫర్ గ్రీన్ అని గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత హెచ్ ఫర్ హ్యూమనిజం అని గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత I for income. ఆ తర్వాత జే ఫర్ J10 అని గుర్తుపెట్టుకోండి. లేకపోతే జీనియస్ అని గుర్తుపెట్టుకున్నా పర్లేదు. సో జీ అంటే జీనియస్ స్పెల్లింగ్ జీ, కాకపోతే మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవడానికి సో ఎలా గుర్తుపెట్టుకున్నా ఏం కాదు. సో నెక్స్ట్ కే. సో కే అంటే నాలెడ్జ్, ఓకేనా. సో ఈ విధంగా మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో వీటిని చూసిన తర్వాత మీరు మళ్ళీ బుక్ చూడని అవసరం లేదు. సో మళ్ళీ మీకు ఈ వీడియో ఒక 2 సార్లు చూసారంటే మీకు ఆటోమేటిక్గా మైండ్లో ఫిక్స్ అయిపోతుంది, ఓకేనా. సో కాబట్టి ఈ వీడియో కనుక మీరు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇటువంటి ట్రిక్ వీడియోస్ మనం అప్పుడప్పుడు చేస్తూ ఉంటాం కాబట్టి ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి, ఓకేనా. So thanks for watching, thank you.